మనందరం రాత్రి పది గంటలకల్లా పొట్ట నిండా భోంచేసి పడుకుంటే మంచి నిద్ర వస్తుందని తిని పడుకుంటాం. ఉదయం ఐదారు గంటలకు ఎప్పుడో నిద్ర లెగుస్తాం. పడుకున్న దగ్గర నుంచి నిద్ర లేచే లోపల ఎప్పుడైనా మీకు గాఢ నిద్ర పట్టిందా అని ఎవరినన్నా అడిగితే అందరూ చెప్పే సమాధానం ఎప్పుడండి? తెల్లవారుజామున నాలుగైదింటి గాఢ నిద్ర పడుతుంది అంటారు. అంటే మనకు నిద్రలో కూడా గాఢ నిద్ర ఎప్పుడు పడుతుందో తెలుస్తున్నది. మరి రాత్రి పది గంటలకల్లా మీరు పడుకుంటే తెల్లవారుజామున నాలుగు గంటలకు ఐదు గంటలకు ఎందుకు గాఢ నిద్ర పట్టిందో మీకు తెలుసండి? పొట్ట నిండా భోంచేసి మనం పడుకున్నప్పుడు మీ ఊపిరితిత్తుల వేగం నిమిషానికి ముప్పై పాతిక మధ్యలో నడుస్తుంటాయి. గుండె వేగం కూడా డెబ్భై డెబ్భై ఐదు ఎనభై మధ్యలో నడుస్తూ ఉంటుంది పొట్ట నిండా తిని పడుకున్నప్పుడు. గుండె వేగము ఊపిరితిత్తుల వేగం ఎక్కువ ఉన్నప్పుడు మత్తు నిద్ర మాత్రమే పడుతుంది. కొన్ని అవయవాలు మాత్రమే రిలాక్స్ అవుతాయి, లోపల అనేక అవయవాలు డైజెషన్ చేసుకుంటూ బిజీగా ఉన్నాయి. కాబట్టి గుండె వేగం ఊపిరితిత్తుల వేగం డైజెషన్ జరుగుతున్నంతసేపు ఎక్కువ ఉంటుంది. ఊపిరితిత్తుల వేగం గుండె వేగం ఎక్కువ ఉన్నప్పుడు మీకు మాత్రం మత్తు నిద్ర మాత్రమే పడుతుంది. ఎప్పుడైతే గుండె వేగం ఊపిరితిత్తుల వేగం తగ్గుతుందో అప్పుడే గాఢ నిద్ర పడుతుంది. తెల్లవారుజామున నాలుగింటికి మీరు తిన్న ఆహారం అరిగిపోయింది, పొట్టాప్రేగులు ఖాళీ అయిపోయాయి, ఇక అరిగించాల్సిన పని లేదు కాబట్టి ఆక్సిజన్ ఎక్కువ అక్కర్లా. ఊపిరితిత్తుల వేగం పన్నెండు పదిహేనుకు వచ్చేస్తుంది ముప్పై పాతిక నుంచి. గుండె వేగం డెబ్భై రెండు ఎనభై నుంచి యాభై ఐదు అరవై అరవై రెండు ఆ ప్రాంతానికి గుండె వేగం తెల్లవారుజామున నాలుగింటికి ఐదింటికి వచ్చేస్తుంది. అందుకని గుండె వేగం తగ్గినప్పుడు ఊపిరితిత్తుల వేగం తగ్గినప్పుడే గాఢ నిద్ర పడుతుంది. ఇది యథార్థము. కాబట్టి మీరు పది గంటలకల్లా పడుకున్న దగ్గర నుంచి మీరు గాఢ నిద్ర పట్టాలన్నా, ఆరేడు గంటల గాఢ నిద్ర మీకు రోజు మంచిగా అందాలన్నా మీరు సాయంకాలం ఆరు గంటలకల్లా డిన్నర్ తినేసేయండి. ఆ డిన్నర్ కూడా నానబెట్టిన విత్తనాలు, ఫ్రూట్స్ ఇట్లాంటివి ఎర్లీగా తినేస్తే పడుకునే తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా పొట్ట ఖాళీ అయిపోతుంది. పడుకున్న దగ్గర నుంచి గుండె వేగం ఊపిరితిత్తుల వేగం తక్కువగా ఉంటుంది కాబట్టి పడుకున్న దగ్గర నుంచి లేచే వరకు గాఢ నిద్ర ఆరేడు గంటల పాటు పట్టడానికి ఎర్లీ డిన్నర్, న్యాచురల్ ఫుడ్ తిరుగులేని ఆరోగ్య రహస్యమని మరవకండి.